హాయ్ అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు, బాగున్నారా? ఇంకా ఈ వీడియో విషయానికి వస్తే భోగి రోజు night అనమాట. తెల్లారితే సంక్రాంతి పండగ కదండి. ఇక ఎదురు వాకిలంతా కూడా నీట్గా ఊడ్చి తుడిచేసి ముగ్గు అయితే పెట్టేశాను. ఇక కిచెన్లోకి వచ్చి అంట్లు అన్నీ ఉంటే తోమేసి ఇంకా ఈ పప్పు డబ్బాలు అవన్నీ కూడా సదురుకుంటున్నాను. టైం వచ్చి అప్పటికి పదకొండు అలా అవుతుంది. పిల్లలైతే నిద్రపోతున్నారనమాట. ఇంకా అమ్మ చిన్న చిన్న పనులుంటే చూసుకుంటుంది, నేనైతే కిచెన్లో ఇదంతా క్లీన్ చేసుకుంటున్నాను. ఏంటి పండగ రేపనంగా ఈరోజు క్లీన్ చేసుకోవటం ఏంటి అనుకోవచ్చు. ఇంకా మా వారేంటంటే కొన్ని సరుకులు అయితే తీసుకొచ్చారనమాట. ఇంకా సరుకులు పోసినట్టు ఉండిద్ది డబ్బాల్లో, ఇవంతా కూడా నీట్గా సదురుకున్నట్టు ఉండిద్ది అని చెప్పేసి ఇంకా నేను అప్పుడైతే పని స్టార్ట్ చేశాను అనమాట. అందుకని ఇది సర్దకుండా ఇలా అయితే పెట్టేశాను. మా వారేంటంటే సరుకులు తీసుకొస్తాను రేపు ఎల్లుండి అనుకుంటా ఇలా టైం అయితే జరుపుకొచ్చేసారు. ఇంకా అందుకని చెప్పేసి నేను సరుకులు పెట్టిన ప్రతిసారి కూడా ఇలాగ వారానికి ఒకసారి కాగితాలు మారుస్తూ ఉంటాను. ఇంకా అందుకని చెప్పేసి ఇప్పుడు మారుద్దామని చెప్పి పెట్టానమాట. నైటే ఎందుకు పెట్టుకున్నాను ఈ పని అంటే, తెల్లారి మార్నింగ్ మూవీకి వెళ్ళాలి, ఇంకా టైం సెట్ అవ్వదు అని చెప్పేసి సంక్రాంతి రోజు చాలా పనులు పెట్టుకున్నామండి మేమైతే మటుకి. ఇంకా బట్టల షాపింగ్లు ఇవేం చేయలేదన్నమాట. ఇంకా ఆ రోజు ఎక్కువ పని ఉండిద్దని చెప్పేసి నేను ఇంకా నైటే మొత్తం కూడా ఇలాగ పనులన్నీ కూడా సెట్ చేసేసుకున్నాను. ఆ వీడియోస్ కూడా నెక్స్ట్ అప్లోడ్ చేస్తాను. ఒక్క రోజులో మేము ఎంత అంటే మార్నింగు మేము లెవెన్ థర్టీ అలా వెళ్ళిన వాళ్ళము, night వచ్చేటప్పటికి తొమ్మిది అలా అయిపోయిందనమాట. అసలు చాలా అలసిపోయాము సంక్రాంతి రోజు అయితే మటుకి. ఇంకా కిచెన్ అంతా ఇలా నీట్గా అయితే సదిరేసుకున్నాను, డబ్బాలన్నీ కూడా తుడుచుకొని పెట్టుకుంటా. ఇంకా ఆ తర్వాత అయితే తెచ్చిన సరుకులన్నీ కూడా పోసుకున్నాను అనమాట. ఈ సంక్రాంతి పండుగని మీరు ఎలా సెలబ్రేషన్ చేసుకున్నారు ఏంటనేది మర్చిపోకుండా కామెంట్ చేయండి. చాలామంది అయితే నా వీడియోస్ని చూస్తున్నారు కానీ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, నా వీడియోస్ని లైక్ చేయట్లేదు. ప్లీజ్ అండి, మీరు చేసే సబ్స్క్రైబ్ లైక్ వల్ల ఏంటంటే ఇంకొంచెం వీడియోస్ తీయాలి అన్న ఉత్సాహం అలాంటివి అయితే వస్తాయి అన్నమాట. మీరైతే తప్పుగా అనుకోబాకండి ఇలా రిక్వెస్ట్ చేస్తున్నానని. ప్లీజ్ అండి, నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి. ఇంకా night అంతా కూడా ఇలా చేసుకున్నాను పని అనేది. మా వారు ఏమంటున్నారంటే, మా వారు వచ్చి దయ్యంలాగా night పన్నెండు అవుతున్నా ఇంకా కిచెన్లోనే కూర్చున్నావేంటి, ఇంకెప్పుడు పడుకుంటావు, మార్నింగ్ ఎప్పుడు లెగుస్తావు, ఎప్పుడు ఇవన్నీ చేస్తావు అని చెప్పేసి అంటున్నారు. ఇంకా ఈ పని అయితే కానీ మనకు పడుకున్నా కూడా నిద్ర పట్టదనమాట. ఈ పని అవ్వకుండా పడుకున్నాం అనుకోండి ఇంక ఇదే గుర్తొస్తూ ఉండిద్ది. అందుకే ఇవన్నీ చేసేసి పడుకున్నాం అనుకోండి ప్రశాంతంగా ఉండింది అనమాట. నేనే ఇలా ఆలోచిస్తాను, మీరు కూడా ఇలా ఆలోచిస్తారనేది మర్చిపోకుండా కామెంట్ చేయండి. ఫైనల్గా కిచెన్ లుక్ అయితే ఇలా ఉంది. మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం, ఓకేనా? Bye bye.